నెల్లూరు నేరాలకు అడ్డాగా మారుతుందా? చోరీలు, మోసాలతో పాటు హత్యలకు కేంద్రంగా మారుతుందా? గత రెండు మూడు నెలలుగా జరుగుతున్న హత్యలు, హత్యాయత్నాలతో అట్టుడికిపోవడమే నిదర్శనం. నెల్లూరు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో మొన్న అల్లాబక్షుణ్ణి ఓ యువకుడు దారుణంగా హత్య చేసిన విషయం మరవకముందే నిన్న బుజబుజ నెల్లూరులో మహబునీసా అనే మహిళను విజయ్ అనే డ్రైవర్ మద్యమత్తులో అనుచితంగా కత్తితో దాడి చేసి హత్య చేశాడు. ఈ రెండు మర్డర్లు మరవకముందే నేడు అదే వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అయ్యప్పగుడి సెంటర్లో ఉదయగిరికి చెందిన ముప్పై ఎనిమిదేళ్ల గొల్లపల్లి చిన్నయ్య అలియాస్ చిన్న అనే రియల్ ఎస్టేట్ వ్యాపారిని కూడా దారుణంగా హత్య చేసి చంపేశారు. ఇతడు ఉదయగిరి నియోజకవర్గం సర్వరాబాద్ గ్రామానికి చెందిన వ్యక్తి. భార్య, ముగ్గురు పిల్లలున్నారు. రియల్ ఎస్టేట్, ఫైనాన్స్ వ్యాపారాలు చేస్తూ జనాలను కూడా మోసం చేసిన అనేక సంఘటనలు, కేసులు నమోదై ఉన్నాయి. ఈ క్రమంలోనే అతణ్ణి ప్రత్యర్థులు, మోసపోయిన వారు ఎవరైనా ఈ హత్యకు ఒడిగట్టి ఉంటారా అని పోలీసులు ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.